ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై ఆరవ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై ఏడవ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై ఎనిమిదవ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై పదవ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది పదవ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై పదవ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై పన్నెండవ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో నాలుగు ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. గజాననం భూతగణాది సేవితం కపిత్త జంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి జాతకులకు జూలై మాసం ఏ విధంగా ఉందో ఒక్కసారి గమనిద్దాం. ఈ జూలై మాసంలో కృషికి తగ్గ ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. గత రెండు సంవత్సరాల నుండి కుంభరాశి జాతకులు కష్టపడుతూ ఉన్నారు. కానీ ఈ జూలై మాసంలో వీరికి కొంత గ్రహస్థితి చాలా బాగా ఉంది. చిత్తశుద్ధితో చేసే పనులు ముందరికి వస్తూ ఉంటాయి, సిద్ధిస్తూ ఉంటాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఇన్ని రోజుల దాకా మీకు ఎవరైతే దూరంగా ఉంటూ మీ పైన శత్రుభావనను పెట్టుకొని ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి చేరే అవకాశాలు జూలై మాసంలో కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే షష్టమంలో బుధుడి వల్ల మీ బుద్ధి బలాన్ని వారు గుర్తించగలుగుతారు. మీలో ఉన్నటువంటి నైపుణ్యతను వారు గుర్తించగలుగుతారు కాబట్టి మరల మీ వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి వ్యాపార లాభాలు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకు మంచి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం జూలై మాసంలో కనబడుతూ ఉంది. ముఖ్యంగా విద్యా విషయంలో చాలా విద్యార్థులకు విజయ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మనోధైర్యంతో అసాధ్యమైనటువంటి పనులను కూడా సుసాధ్యం చేసుకునే అవకాశం ఈ కుంభరాశి జాతకులకి ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి. చతుర్థంలో శుక్రబలం వల్ల సంతానం లేనటువంటి వారికి పుత్ర సంతానం కలిగే అవకాశం, పుత్ర మిత్ర కళత్ర సుఖం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. అంటే సంతానపరమైనటువంటి లాభం, స్నేహితులు దూరంగా ఉన్నటువంటి స్నేహితులు కలవడం, అదేవిధంగా ఇన్ని రోజులు గొడవ పడుతున్నటువంటి భార్యాభర్తల మధ్య చక్కని మరి విజయ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి కుంభరాశి జాతకులకు ముఖ్యంగా సమాజంలో కూడా వీరికి గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి శుభకాలంగా చెప్పుకోవచ్చు. అవగాహనతో ముందుకు వెళ్ళాలి. తర్వాత ముఖ్య వ్యవహారాల్లో ఆవేశం మాత్రం చూపించకండి. మాట పట్టింపుతోటి కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవసరం ఉన్నంత వరకే మాటను వినియోగించుకోండి. ముఖ్యంగా వీరు రవి కుజ స్తోత్రాలను ప్రతిరోజు చదువుకోండి. సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన ఉదయాత్పూర్వమే సూర్య నమస్కారాలు చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా విశేషంగా వీళ్ళకు చెప్పవచ్చు. ఓం స్వస్తి. వాళ్ళ దగ్గర కొంతవరకు వినయ విధేయతలతో ఉంటే మీకు మరి ఇంక్రిమెంట్స్ కానీ ప్రోత్సాహకరాలు కానీ వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి సూచన ఏమిటంటే రవి బుధ గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలను ప్రతిరోజు చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధనను చేసుకోవడం వీరికి చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా జూలై మాసంలో వస్తున్నటువంటి తొలి ఏకాదశి పండుగ దీక్షను ఆ రోజు శివాభిషేక కార్యక్రమాన్ని చేసుకోండి. తర్వాత ఏదైతే గురువుల పౌర్ణిమ వస్తూ ఉందో ఆధ్యాత్మికమైనటువంటి గురువుల యొక్క ఉపదేశాలు వినడం, గురువులకు పూజించడం అనేది జూలై మాసంలో మీకు చిన్న సలహాగా చెప్పడం జరుగుతుంది. ఆధ్యాత్మిక రంగం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభించే అవకాశం జూలై మాసంలో ఉంది. ఓం స్వస్తి.